చాలామంది హీరోయిన్ ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారిపోతుంటారు. కొంతమంది ఇప్పుడు Second Innings మొదలుపెట్టి సినిమాలు చేసి ఆట్టుకుంటున్నారు. వారిలో ఈ ముద్దుగుమ్మ ఒకరు. ఈ చిన్నది వయసు పెరిగిన తరగని అందంతో మెప్పిస్తుంది. ఒకప్పుడు కుర్రాళ్ల డ్రీమ్ గర్ల్ ఈ చిన్నది ఇప్పుడు Second Innings మొదలుపెట్టింది. విలన్గా మెప్పించి హీరోగా మారి ప్రేక్షకులను మెప్పించారు హీరో Gopichand. యాక్షన్ సినిమాలతో క్రేజ్ తెచ్చుకున్న Gopichand ఆ తర్వాత నుంచి యాక్షన్ హీరోగా మారిపోయారు. ఈ మధ్యకాలంలో Gopichand హిట్ కొట్టడం కోసం చాలా కష్టపడుతున్నాడు. బ్యాక్ టు బ్యాక్ గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తున్న ఆ సినిమాలు ఆశించిన స్థాయిలో విజయాలు అందుకోవడం లేదు. ఒకానొక సమయంలో Gopichand వరుసగా హిట్ అందుకున్నారు. బ్యాక్ టు బ్యాక్ సూపర్ హిట్స్తో బాక్సాఫీసు దగ్గర సందడి చేశారు. కానీ ఇప్పుడు ఆయన స్టార్ హీరో రేసులో వెనుకబడ్డారు. చిన్న హీరోలు, స్టార్ హీరోలు సక్సెస్లు కొడుతుంటే గోపి మాత్రం ఇంకా వెయిట్ చేయాల్సి వస్తోంది. ఇక ఇప్పుడు విశ్వం సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలన్న కసిమీదున్నారు Gopichand. Gopichand ఇప్పటికే చాలా రకాల జోనర్స్ టచ్ చేశారు. ఫ్యామిలీ, యాక్షన్, లవ్ ఇలా ఎన్ని జోనర్స్ చేసినా కూడా అవి బాక్సాఫీస్ దగ్గర విజయం సాధించలేకపోతున్నాయి. ఇదిలా ఉంటే Gopichand నటించిన సూపర్ హిట్ సినిమాల్లో రణం సినిమా ఒకటి. అమ్మ రాజశేఖర్ దర్శకత్వంలో వచ్చిన Ranam సినిమా Gopichand కెరీర్లో వన్ ఆఫ్ the హిట్గా నిలిచింది. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ మూవీ మంచి సక్సెస్ సాధించింది. ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన బ్యూటీ గుర్తుందా? చేసింది కొన్ని సినిమాలే కానీ మంచి ఫాలోయింగ్ సొంతం చేసుకుంది ఆమె. ఆ అమ్మడి పేరు Kamna Jethmalani. Tollywood లో ఈ బ్యూటీ తక్కువ సినిమాలే చేసింది. రణం సినిమా తర్వాత అల్లరి నరేష్ బెండప్పారావు సినిమాలో నటించింది. ఆ తర్వాత ఊహించని విధంగా సినిమాలకు దూరమయింది ఈ చిన్నది. ఇక ఇప్పుడు పెళ్లి చేసుకొని ఫ్యామిలీ లైఫ్ను ఎంజాయ్ చేస్తోంది. రెండువేల పద్నాలుగు ఆగస్ట్ పదకొండున బెంగుళూరుకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త సూరజ్ నాగ్ పాల్ను పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పేసింది ఈ చిన్నది. ఇటీవలే Second Innings మొదలు పెట్టింది ఈ అమ్మడు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులను పలకరిస్తుంది Kamna Jethmalani. వర్త్ వర్మ వర్త్. అప్పుడు క్యూట్ హీరోయిన్, ఇప్పుడు హాట్ బ్యూటీ. నలభై రెండు ఏళ్ల వయస్సులోనూ. A post shared by Kamna Jethmalani at Kamna పది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.